ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధుడైన జీవముగల ప్రభువా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మరోసారి వందనములు చెల్లిస్తున్నాము. దాసుడు దాసురాలు ashok అన్న మరి kalyani మీరు ప్రేమించి ఇచ్చిన ఇద్దరి బిడ్డలు బట్టి వందనాలు. చిన్న పాప సమీక్షను బట్టి హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. మరి గడిచిన సంవత్సరం అంతా కూడా పాపని నీ రెక్కల నీడలో మీరు కాపాడి భద్రపరిచి ప్రభా, మరి కీర్తన అరవై ఐదు పదకొండు రాయబడిన మాట, సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు, నీ జాలర యొక్క సారము వెదజల్లుచున్నదని రాయబడింది. కాబట్టి ప్రభా, ఈ సంవత్సరాన్ని సమీక్షకి మీరు దయాలని ధరింపజేసిన దాని కొరకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా. మరి వారి సంతోషము ఆనందాన్ని అధికం చేయండి. వారి సంతోషం ఆనందంలో మేము కూడా పాలి భాగస్తులుగా చేయబడి ధన్యత మీరు మాకు దయచేసిన దాని కొరకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమీక్షను మీరు జ్ఞాపకం చేసుకొని దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానంలో, చదువులో, ఆరోగ్యంలో అన్ని విషయాల్లో పరిమాణంలో ఎదగటానికి మీరే దయ చూపించండి. మంచి ఆరోగ్యంతో నింపండి. అన్ని విధాలుగా ప్రియమైన తండ్రి కావాల్సిన మీ కృప సమీక్షకి మెండుగా దయచేయండి. తిరిగి ప్రభు ఈ సమయంలో మరి cake కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాము. cake క్రీస్తు మాధుర్యమునకు గుర్తుగా ఇవ్వబడింది. కాబట్టి తన జీవితం అంతా కూడా మాధుర్యముగా ప్రియమైన తండ్రి మీరు మార్చి అట్లా రీతిగా అనుగ్రహించి చేయమని బలమైన నీ హస్తగతాలకు అప్పగించుకుంటూ కుటుంబాన్ని మరి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత స్తుతి ప్రభావములు నీకే ఆరోపింపజేసుకొనొచ్చు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రశస్తమైన నామములో స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.